Hello viewers, welcome back to Lavanya randoms. నేను సర్ప్రైజ్ అయ్యానండి ఈ కలెక్షన్స్ చూసి. డెఫినెట్లీ మీరు కూడా అవుతారు. టోటలీ కలంకారీ, that అందరి బడ్జెట్లో ఫిట్ అయ్యేలాగా శారీస్కి, హాఫ్ శారీస్కి చూపిస్తున్నారు. సో శారీ అయితే కలంకారీది just thirteen fifty, seventeen hundred లోపే ఉన్నాయి. ఇవి మీకు రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ కలెక్షన్స్ అన్నీ మరి ఎక్కడో కాదండి, ఫ్రమ్ స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ కింగ్కోటిలో ఉంటుంది. వీళ్ళ దగ్గర అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. ప్రీమియం అంటే ప్రైజెస్ ఎక్కువ అనుకోవద్దు, బట్ మంచి క్వాలిటీలో లేటెస్ట్ ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. కలంకారీ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కలంకారీకి ఇవే కాకుండా మనం ఆల్రెడీ టూ వీడియోస్ చేస్తున్నాము, అది కూడా మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళిపోయి చూసేయండి. సో డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటే చూసేయండి, స్కిప్ చేయకుండా.
Hello, welcome to Swathi Fancy Stores Ramkot. ఈ వీడియోలో నేను స్పెషల్ మీకు casual wear Kalamkari saris, Kalamkari fabrics, ఇంకా కలంకారీ లెహంగాస్ కోసం మెటీరియల్ చూపిస్తాను. ఇవి అన్ని చాలా క్యాజువల్ వేర్ ఉన్నాయి. అంటే ఆఫీస్కి ఆఫీస్ కోసం కావాలి, సింపుల్ క్యాజువల్ డైలీ వేసుకోవడానికి కావాలి, కానీ కలంకారీ కోసం చూస్తున్నారు, వాషబుల్ ఫ్యాబ్రిక్ చూస్తున్నారు అంటే ఇవి స్పెషల్ కలంకారీ, అంటే వాషబుల్, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఇంకా క్యాజువల్ వేర్. సో ఫస్ట్ మన దగ్గర ఇప్పుడు ఫస్ట్ టైం సారీస్ వచ్చినాయి. మనం సారీస్ చేపించినాం కలంకారీలో ఫాలింగ్ రాసిల్ ఫ్యాబ్రిక్ పైన విత్ పళ్ళు ప్రింట్. చూడండి, సూపర్ కలెక్షన్ ఉంది. ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్. ఇవి అన్ని వాషబుల్ ఉన్నాయి, మీరు ఇంట్లో వాష్ చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటాయి చూడండి.
రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు కలంకారీలో.
రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు చూడండి. ఇంకా అవి చిన్న బార్డర్ ఇచ్చినాం దీనికి చూడండి, సూపర్. ఇప్పుడు ఇది ఇది వచ్చేసి ఇది పళ్ళు.
చాలా బాగుంది.
ఇంతకుముందు ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్స్ ఉండే కానీ పళ్ళు లేకుండే, దీనికి పళ్ళు స్టైల్లో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు దీనికి పళ్ళు స్టైల్లో వచ్చింది.
ఇవి అన్ని only five point five meters ఉంటుంది. దీనిలో బ్లౌజ్ ఉండదు. మీరు బ్లౌజ్ ఏదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు, లేకుంటే మీ చాయిస్ నుంచి మీరు సెట్ చేసుకోవచ్చు. ఇవి అన్ని only five point five meters saris. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. అంటే బార్డర్ బార్డర్ నుంచి ప్రైసెస్ చేంజ్ అవుతుంది. బేస్ ఫ్యాబ్రిక్ ప్రింట్స్ అయితే అన్ని ఒకటే ఉన్నాయి, బార్డర్ చేంజ్ అయితే రేట్ చేంజ్ అయిపోతున్నాయి.
ఓకే,
So thirteen seventy five rupees నుంచి స్టార్ట్ అవుతున్నాయి, సెవెంటీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి చూడండి.
టోటల్ శారీ ఆ ప్రైస్కి వచ్చేస్తుంది with lace.
Full five point five meters with lace thirteen seventy five rupees నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. Different different designs, different different rates ఉన్నాయి. మీరు ఒక్కసారి మేడం క్వాలిటీ ఫీల్ చేయండి. దీన్ని క్వాలిటీ ఎంత సాఫ్ట్ ఉంది క్యాజువల్ వేర్ కోసం.
Yeah, బాగుంటుంది.
ఇంకా ప్రింట్స్ ఎంత వైబ్రెంట్ ఉన్నాయి చూడండి.
అవును,
సూపర్ కలెక్షన్ ఉంది. వాషబుల్ కూడా ఉంది, ఇంట్లో కూడా వాష్ చేసుకోవచ్చు, మీకు ఏం ప్రాబ్లం రాదు. సో దీనిలో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అవి అనేవి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ ఇది చూడండి, జస్ట్ థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో సారీ.
ఇది చాలా పెద్దగా వచ్చింది ప్రింట్ కూడా.
దీనికి మొత్తం మొత్తం ఇప్పుడు ట్రెండ్ ఉంది కదా మేడం, బిగ్ డిజైన్స్ ట్రెండ్లో ఉంది.
అవును, బిగ్ డిజైన్స్ ట్రెండ్ ఉంది.
దీనికి మొత్తం గోటాలేసి వచ్చేసింది. సో చూడండి ఎంత సూపర్ ఉంది చూడండి. ఇది జస్ట్ థర్టీన్ సెవెంటీ five రూపీస్లో సారీ.
ఓకే, వచ్చేస్తుంది.
బ్లౌజ్ సపరేట్ మనం తీసుకోవాలి. సో ఇది చూడండి, నెక్స్ట్ దీనిలో ఈ కలర్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. ఇది ఏం స్పెషల్ ఏముంది అంటే మీరు చెప్పొచ్చు మేము ఫ్యాబ్రిక్లో కూడా తీసుకోవచ్చు, కానీ ఫ్యాబ్రిక్లో ఇది హాఫ్ ప్రింట్ వస్తుంది కింద, అంటే పళ్ళు ఫుల్ ఉంది. కొన్ని ఫుల్ కూడా పెట్టినాం, కొన్ని హాఫ్ కూడా పెట్టినాం. ఇదిగోండి, ఇది పళ్ళు ఫుల్ వచ్చింది.
ఓకే, శారీ ఫీల్ వచ్చేసింది ఇది కంప్లీట్గా.
Sari exact sari exactly sari చేపించినాం. క్వాలిటీ, కలర్, కలర్స్ క్వాలిటీ చాలా సూపర్ ఉంది.
బాగుంది. అండ్ యా,
మీరు కంఫర్టబుల్ లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకుంటే కూడా ఇంకా లుక్ కూడా చాలా రిచ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
సో డైలీ వేర్ కూడా ఆఫీసెస్కి అలా కూడా బాగుంటుంది అనమాట ఇవైతే.
జస్ట్ థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో సారీ. సో పర్టికులర్ ఇదే సారీ కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి షేర్ చేయండి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి, అది మీకు పంపిస్తాం. సో ఫస్ట్ చూపెట్టినా కదా దానిలో కలర్స్. ఇప్పుడు ఇది పళ్ళు వచ్చింది కదా మేడం, సో పళ్ళు వచ్చేసి ఇది మొత్తం ఆల్ ఓవర్ ఉంది, కానీ దీనిలో హాఫ్ లేదు, ఫుల్లే వచ్చింది.
అవును, యా, హాఫ్ లేదు, ఫుల్ వచ్చేస్తుంది కలంకారీ డిజైన్.
సో దీనిలో కలర్స్ ఉన్నాయి. సో దీనిలో ఏదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ది మీరు బ్లౌజ్ వేసుకోవచ్చు. మీకు కావాలంటే మన దగ్గర డోలా సిల్క్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ డోలా సిల్క్స్ ఉన్నాయి.
అవును,
డోలా సిల్క్ బ్లౌజెస్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఒకసారి అది చూపించండి మేడం. సో ఇవన్నీ డోలా సిల్క్స్ కూడా మనం దీనికి బ్లౌజెస్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఎస్, ఇదిగోండి
సూపర్ ఉంటుంది. Dola silk dola silk blouse with Kalamkari sari pair up చేస్తే క్లాస్ కనిపిస్తుంది మేడం. సో చూడండి నెక్స్ట్ ఈ కలర్ చూడండి, ఈ కలర్ ఎంత బాగుంది.
ఆల్ ఓవర్లో ఇది పళ్ళు అండ్ ఓకే
అన్నీ ఆల్ ఓవర్ పళ్ళు ఇలా ఉంటుంది చూడండి, సూపర్ ఉంది. షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం కలర్స్, మ్యాక్సిమం డిజైన్స్ కూడా మనం చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
బెస్ట్ అయితే షాప్కి విజిట్ చేయండి. పైన కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి. సో దీనికి ఆ డోలా సిల్క్ మేమైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం, డోలా సిల్క్ నుంచి పేరప్ చేయండి, సూపర్ లుక్ వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి,
సో ఇదైతే ఇంకా ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది మొత్తం. అండ్ స్కాలప్ స్టైల్లో వచ్చింది అగైన్ మనకి
ఇది ఫ్లోరల్ స్కాలప్ స్టైల్. ఇది వచ్చేసి హాఫ్ ఉంది మనం చూడండి,
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది ఇది.
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఉంది. సో అలానే నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, దీనికి కూడా పళ్ళు వచ్చింది చూడండి, సూపర్.
బాగుంది.
ఇది just thirteen seventy five రూపీస్లో వాషబుల్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి.
Doll print only thirteen seventy ఫైవ్లో అండి.
ఇవన్నీ సారీస్ ఉన్నాయి. థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో sari, five point five metres ఉంటుంది చూడండి. ఇది చూడండి సూపర్, క్యాజువల్ వేర్ కోసం, ఆఫీస్ కోసం సూపర్ ఉంటుంది,
బాగుంటుంది. అవును, హెవీగా అంటే పార్టీ వేర్ వస్తుంది కానీ బట్ ఇవైతే రెగ్యులర్గా కూడా వేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి మనం. ఇంకా ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది మనం.
అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంది, థర్టీన్ సెవెంటీ ఫైవ్.
మెయిన్ Price చాలా రీజనబుల్ చూడండి. కలర్స్ కూడా సూపర్.
ఆప్షన్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్.
ఇదిగోండి
క్రీమ్.
క్రీమ్ అయితే బెస్ట్ కలంకారీలో చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును,
ఇది మిర్రర్ వర్క్తో ఇచ్చిన మేడం చూడండి బార్డర్.
ఓకే, సో దీనికి ఇందాక వాటికి నార్మల్ గోటపత్తి యూస్ చేశారు, వీటికి మిర్రర్స్ వచ్చాయి
నార్మల్ చూడండి, చాలా బాగుంటుంది.
బార్డర్లో.
పళ్ళు కూడా మంచిగా ఉంది దీన్ని,
అవును,
సూపర్ ఉంది. ఎల్లో అయితే క్లాస్,
ఎల్లో మీద ఇంకా డిజైన్ హైలైట్ అవుతుంది బాగా.
కలర్స్ కూడా మంచిగా వచ్చినాయి ఎల్లో పైన చూడండి. ఇదిగోండి
ఎస్, ఓకే,
సూపర్ కలెక్షన్ ఉంది. థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి సెవెంటీన్ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయి. Different different design, different different rates ఉన్నాయి. అంటే డిజైన్ అయితే ఓన్లీ బార్డర్ చేంజ్ అయితే ప్రైస్ చేంజ్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ అయితే ఒకటే ఉంది కదా, బార్డర్ ప్రకారం ప్రైజెస్ చేంజ్ అయిపోతుంది. చూడండి
ఇది పళ్ళు పట్టు.
ఇది పళ్ళు. So only five and half saris ఉన్నాయి, బ్లౌజెస్ లేవు దీనిలో. ఈ ఫిరోజీ బ్లూ కూడా చాలా బాగుంది చూడండి మేడం, సూపర్ ఉంది.
ఎస్, అవును,
ఈ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి మేడం, చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ కలంకారీతో మేము లహరియా ఫ్యూజన్ చేసినాం మేడం, ఇది కూడా super.
Leheriya కొంచెం షిబోరి స్టైల్లో ఉందన్నమాట.
Yes, shibori style, sorry sorry shibori స్టైల్లో చూడండి,
అండ్ that ఒక టోన్, సింగిల్ టోన్లో వస్తుంది కదండి.
సింగిల్ టోన్ చాలా బాగుంటుంది. ఇది కూడా వెరైటీగా ఉంది చూడండి.
అవును,
ఇది కూడా thirteen seventy five rupees.
దీనికి సమోసా లేస్ యాడ్ చేశారు self కలర్లో.
Yes, self colour
Shibori with Kalamkari కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంది ఇది.
ఎంత సూపర్ మేడం. ఇప్పుడు మనం చేయిలో ఫ్యాబ్రిక్ తీసుకుంటే సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, చాలా మంచిగా ఉంది మేడం.
అవును, కంఫర్ట్ ఉంటుందండి ఆల్ డే వేర్ చేసినా కూడా.
ఇది చూడండి. సో ఇవన్నీ saris
okay, బాగున్నాయి.
just thirteen seventy five రూపీస్లో ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది మేడం సారీస్. కట్టిన తర్వాత కూడా మీకు సూపర్ లుక్ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది,
వేసుకుంటే చాలా బాగుంటుందండి. విత్ ఏదైనా పర్ఫెక్ట్ దుప్పట్టా కనుక వేస్తే కలంకారీలోది.
సూపర్ ఉంటాయి సారీస్, చాలా మంచిగా కనిపిస్తుంది కదా. సో సారీ కోసం కాదు, మాకు లాంగ్ ఫ్రాక్ కోసం క్యాజువల్ వాషబుల్ కలంకారీ ఫాబ్రిక్స్ కావాలి, అది కూడా రీజనబుల్ ప్రైస్లో అంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, just two fifty rupees meter, చాలా ప్రీమియం క్వాలిటీ, ప్రింట్స్ కూడా వైబ్రెంట్ ఉన్నాయి, సూపర్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి madam.
Just two fifty metre
long ఫ్రాక్స్కి just two fifty rupees మీటర్లో long ఫ్రాక్స్కి, లెహంగాస్కి, బ్లౌజెస్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
లెహెంగాస్కి.
ఇవి అన్ని వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ప్రింట్స్ మల్టిపల్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే,
మీరు విజిట్ చేస్తే ఎంత ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం చూడండి.
సో ఇక్కడంతా కూడా ఇవి కలంకారీలోనే.
సో ఇవన్నీ వాషబుల్.
వీటికి లైక్ బార్డర్ స్టైల్ పళ్ళు అలా వస్తుందా లేకపోతే మొత్తం సెల్ఫ్ ఒకటే డిజైన్?
ఎవరికైనా పళ్ళు కావాలంటే డైరెక్ట్ సారీస్ తీసుకోండి.
ఆహా,
లాంగ్ ఫ్రాక్ లెహంగాస్ కోసం కావాలంటే ఇలా తీసుకోండి, బెస్ట్ కదా.
ఇవి అయితే ఓకే. కుర్తీస్ టాప్స్కి కూడా వేసుకోవచ్చు కుట్టించుకొని.
టాప్స్ కుర్తీస్ కూడా సూపర్ సెట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. మెన్స్ కోసం కూడా ఇవి చాలా మంచి చూసుకోండి.
కుర్తాస్
మెన్స్ కోసం కావాలంటే కుర్తాస్ కోసం కూడా తీసుకోవచ్చు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ
బడ్జెట్ ఫ్రెండ్లీ అండి మనకి, ఎక్కువ ఎక్కువ పెట్టే కన్నా కూడా. అంటే అవి అఫ్ కోర్స్ పార్టీ వేర్ అకేషన్కి తగ్గట్లుగా పెట్టుకోవాలి. ఇవి క్యాజువల్గా కావాలి అంటే తీసుకోవచ్చు.
చూడండి.
కలర్స్ చూడండి.
Just two fifty meter అంటే
ఇంకా మీకు colours the quality variety finishing చూడండి మేడం ఎంత బాగుంది.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూసారా, ఒక్క డిజైన్లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో.
బ్లాక్ చూడండి సూపర్ మేడం.
బ్లాక్ చాలా బాగుంది,
వైట్ బ్లాకే కాదు దీనిలో ఏదైనా కలర్. ఈ కలర్ చూడండి ఎంత సూపర్ వచ్చింది. దీనిపైన కలర్ కాంబినేషన్ చూడండి మేడం ఒకసారి, ఎంత సూపర్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ చూడండి.
Parrot green
so చాలా ఆప్షన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి. అదే దీనిలోనే ఇంకా ఒక డిజైన్ చూడండి, just two fifty rupees meter. Mehndi colour చూడండి. ఇప్పుడు మెన్స్ కుర్తా కూడా చాలా కుట్టిస్తున్నారు మనం.
బాగుంటాయండి.
ఇది ఒరిజినల్ కలంకారీలో చేపిస్తున్నారు.
అవును,
మనం దీనిలో కూడా కుట్టిస్తే సేమ్ లుక్ వస్తుంది.
okay.
ఇది ఇది చూడండి, రెడ్ చూడండి, ఎల్లో,
Yellow colour with ఫిరోజీ blue and print మారుతుంది.
ఫిరోజీ blue, ఎన్నో options ఉన్నాయి. సో నేను ఎంత క్లియర్ ఎందుకు చూపిస్తున్నా అంటే కస్టమర్స్కి ఇది ఐడియా కావాలి, ఏదైనా కావాలి టిక్ చేసి మాకు చెప్పండి ఎన్ని మీటర్స్ కావాలి. మీకు కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది మన దగ్గర. కొరియర్ దాని ఛార్జెస్ సపరేట్ ఉన్నాయి. చూడండి, ఇది చూడండి మనం సూపర్ ఉంది మనం, ఇంత కలెక్షన్ ఉంది.
Yeah, number of colours, number of models.
ఇదిగోండి pista green, ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది. సో ఇవన్నీ మనం వితౌట్ వర్క్ ఉన్నాయి చూడండి. బ్లాక్ కూడా చాలా బాగుంది చూడండి ఇలా. సో దీంతో ఇప్పుడు మనకు ఇంకా కొంచెం రిచ్ కావాలి కావాలి మాకు కొంచెం సీక్వెన్స్ యాడ్ కావాలంటే ఇప్పుడు చూడండి విత్ సీక్వెన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది three hundred rupees meter sequence చూడండి,
కలంకారీలోనే with sequence three hundred sequence బూటీస్ వస్తాయి all over.
all overs three hundred rupees meter చూడండి. కలర్స్ డిజైన్స్ కాన్సెప్ట్ సూపర్ ఉన్నాయి మనం. సో ఇవన్నీ చూసినారు కదా. సో ఇవన్నీ three hundred rupees per meter ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఇవి అన్ని లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, బ్లౌజెస్కి అయిపోయినాయి. ఇప్పుడు క్యాజువల్ వేర్ వాషబుల్ లెహంగాస్ కావాలి, జస్ట్ చాలా సింపుల్ వన్ టైం వేరే కావాలి, లేకుంటే మనకు వాషబుల్ కావాలంటే లెహంగా స్టైల్లో కూడా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా with cut work border వచ్చింది, కింద మధ్య మధ్యలో బుట్టాస్ వచ్చినాయి.
Okay,
ఇప్పుడు చూడండి మేడం, దీనికి కింద ఇలా కట్ వర్క్ బార్డర్ ఉంది, మొత్తం ప్రింట్ వచ్చింది, పైన మొత్తం బుటాస్ ఉన్నాయి. అది కూడా ప్రైస్ చాలా reasonable, just three hundred rupees per meter.
just three hundred rupees అండి. లెహెంగా స్టైల్లోనే ఇచ్చారు విత్ కట్ వర్క్.
ఎన్ని మీటర్స్ కావాలి మీకు, ఎన్ని మీటర్స్ కావాలి ఎన్ని మీటర్స్ కట్ చేసి ఇస్తాం మేము. సో దీనిలో ఇప్పుడు ఇది డాల్ డిజైన్ వచ్చింది కదా, ఇవి అన్ని గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది madam. Three hundred rupees meter అవి అన్ని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి.
okay, ఇవన్నీ
జస్ట్ చూడండి కలర్స్ చూడండి, సి
కొంచెం గ్రాండ్గా కావాలంటే నెక్స్ట్ ఫ్లోర్లో ఉంటాయి.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. ఇది మెజంతా పింక్, బ్లాక్ అయితే సూపర్ చూడండి. నెక్స్ట్ ఇంకా ఒక డిజైన్ ఉంది దీనిలో.
ఇదిగోండి రెడ్, ఇదిగోండి ఫిరోజీ బ్లూ.
ఫిరోజీ. వీటిలో కూడా డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి.
Different print, different designs, అన్నిటికీ మధ్య మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ బూటాస్ వస్తున్నాయి.
again ఒకటే ప్రింట్ కాదు, బుటీస్
బార్డర్స్ కూడా కొంచెం చేంజ్ చేస్తున్నాం చూడండి. ఇవన్నీ washable fabrics, rough and tough మనం యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేయొచ్చు.
చాలా రీజనబుల్ ప్రైస్లో వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇవన్నీ just three hundred rupees per meter ఉంది. సో ఎవరికైనా బల్క్లో ఏదైనా డిజైనింగ్ చేయాలి అంటే బూటీస్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు చూడండి.
కావాలి బొటిక్స్ వాళ్ళకి అలా కావాలి అనుకుంటే.
Just three hundred rupees meter. ఇంత కలెక్షన్ ఉంది మేడం, కలెక్షన్ కూడా వైడ్ ఉంది మన దగ్గర
అవును,
చూడండి. ఇది చూడండి,
ఇది ఇంకా వర్క్ హెవీగా వచ్చింది, కింద కట్ వర్క్ అండ్ డిజైన్ కూడా బ్రాడ్గా వచ్చింది
బార్డర్ కొంచెం బ్లాక్, ఇలా డబల్ కలర్ కావాలంటే డబల్ కలర్, రెడ్, ఎల్లో.
బ్లాక్లో.
ఇది చూడండి మేడం,
వావ్, ఇది చాలా బాగుంది కలర్.
ఎంత సూపర్ ఉంది చూడండి.
అవును.
ఇది ఎల్లో, బస్ ఓకే. ఇలా పర్పల్, वो ఫిరోజీ దేదో. సో ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. సో ఇవి అన్ని వాషబుల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. Starting range two fifty rupees meter up to three hundred rupees meter. ఇంకా సారీస్ వచ్చేసి థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతున్నాయి saris up to seventeen fifty. అవి అన్ని వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇవి మీకు దీనిలో ఏమైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. So please visit Swathi Fancy Stores, Ramkot. Thank you.